అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మాకవరపాలెం మండలం బోమబోయినపాలెం గ్రామంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు పాల్గొన్నారు. ఆయన కూటమి ప్రభుత్వం కష్టకాలంలో కూడా ప్రతిష్టాత్మకంగా పింఛన్లు అందిస్తున్నట్లుగా తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై మూడు లక్షల యాభై వేల ఏడు వందల అరవై ఐదు మందికి, నర్సీపట్నం నియోజకవర్గంలో నలభై ఒక్క వేల ఏడు వందల ఇరవై ఎనిమిది మందికి పింఛన్ల పంపిణీ జరుగుతుందని, ఒక్క నర్సీపట్నం నియోజకవర్గానికి పదహారు పాయింట్ సున్నా ఏడు కోట్లు ఖర్చు అవుతున్నట్లుగా వివరించారు.
ప్రతి నెల రెండు వందల డెబ్బై ఏడు మంది పెన్షన్ ఇస్తున్నారు. అంటే సగం మంది, సగం ఇల్లు పెన్షన్ ఇచ్చేది. అలాగా రాష్ట్రం మొత్తం మీద తీసుకుంటే తెలియాలి, మీకు కొన్ని విషయాలు తెలియాలి, ఏదో వచ్చేసి ఇచ్చిపోవడం కాదు. రాష్ట్రం మొత్తం మీద మనకి అరవై మూడు లక్షల యాభై వేల ఏడు వందల అరవై మందికి ఇస్తున్నారు పెన్షన్. అరవై మూడు లక్షలు యాభై మూడు యాభై వేల ఏడు వందల అరవై ఐదు మందికి ప్రతి నెల ఒకటో తారీఖు పెన్షన్ ఇస్తున్నాం మనం అనకాపల్లి జిల్లా. ఇప్పుడు తెలుసా, ప్రతి నెల నర్సీపట్నం చెప్తాను, మిగతా దగ్గర కాదు. నర్సీపట్నం నియోజకవర్గం ఒక నియోజకవర్గానికి ప్రతి నెల ఒకటో తారీఖున పదహారు కోట్ల ఏడు లక్షల రూపాయలు ఇస్తున్నాం. మన మాకవరపాలెం మండలం తీసుకుందాం. ఇప్పుడు వరకు నర్సీపట్నం నియోజకవర్గం చెప్పాను నేను, ఇప్పుడు మీ మండలం చెప్తాను. మీ మండలంలో ఎంతమంది పెన్షన్ తీసుకుంటున్నారు మీరు ఎవరికైనా తెలుసా? పదివేల ఇరవై నాలుగు మంది తీసుకుంటున్నారు ఒక్క మాకవరపాలెం మండలంలో. వీరికి ప్రతి నెల ఒకటో తారీఖుని నాలుగు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు ఇస్తున్నాం. అంటే ఇది గొప్పగా చెప్పట్లేదు, ఇది పేదవారి కోసం, ముసలివారి కోసం, చెయ్య కాలు లేని.